నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత వైఎస్ షర్మిలకు ఆ పార్టీ అధిష్టానం ఆంధ్రప్రదేశ్ పిసిసి పగ్గాలు కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆమె ఈ మేరకు సార్వత్రిక ఎన్నికల సమరానికి సిద్ధమయ్యారు. కాస్త లేటుగానైనా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ తరఫున పోటీ చేసే నాయకుల జాబితాను కూడా 2 దఫాల్లో ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. మరోవైపు ప్రచార పర్వంలో కూడా ఇవాళ దూకపోతున్నారు, పెద్ద ఎత్తున ఇవాళ దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏపీలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి అహర్నిశలు ఇవాళ శ్రమిస్తూ ముందుకెళ్తున్నారు షర్మిల. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున హోప్స్ పెట్టుకున్నారు. అన్న జగన్తో విభేదాలు తలెత్తడంతో ఆమె రాజకీయంగా కొన్నేళ్లుగా ఆయనకు దూరంగా ఉంటూనే కొంత రాజకీయాల్లో తనదైనటువంటి శైలిలో షర్మిల దూసుకెళ్లడం, ఓవైపు తెలంగాణ పార్టీ ఇక్కడ వైఎస్ఆర్ టీపీ పెట్టడం, మరోవైపు అది అవ్వకపోతే అంటే ఇక్కడ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి కాంగ్రెస్లో విలీనం చేసి ఇవాళ ఆంధ్రాకి వెళ్ళి జగన్ మీదే కొట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు, ఆయన వాస్తవానికి వైఎస్ ఆత్మ అని తెలంగాణ రాజకీయాల్లో అంటారు. సో ఇక ఆయన సపోర్ట్తో ఆమె ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు స్పందిస్తూ అధికార పార్టీ వైసీపీ పైన దుమ్మెత్తి పోస్తున్నారు. అనేక అంశాల్లో ఇవాళ వైసీపీని ఏపీలో పాయింట్అవుట్ చేస్తున్నారు షర్మిల. ఓవైపు అభివృద్ధి విషయమైనా ఏ అంశాల మీదైనా కూడా ఇవాళ సీఎం జగన్కి చుక్కలు చూపిస్తూ నిద్ర పట్టకుండా చేస్తుంది ఆంధ్రప్రదేశ్ షర్మిల. అయితే జగన్ పైన విమర్శాస్త్రాలు సంధిస్తూనే కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ తీసుకొచ్చే పనిలో సీరియస్గా ఇన్వాల్వ్ అవుతున్నారు షర్మిల. ఓవైపు రేవంత్ రెడ్డి కూడా తాజాగా జరిగినటువంటి విశాఖ సభకు హాజరయ్యారు. ఈ క్రమంలో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఏపీ రాజకీయాల్లో కొంత ఆసక్తికర పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఎల్లప్పుడూ షర్మిల వెన్నంటే ఉండే కేవీపీ ఆమె పైన తాజాగా హాట్ కామెంట్స్ చేశారు. ఇటీవల ఒక ఫంక్షన్లో ప్రముఖ సినీ నటుడు కమిడియన్గా ఉన్నటువంటి బ్రహ్మానందం కేవీపీలు కలిసి హాజరయ్యారు. ఇద్దరు పక్క పక్కన సోఫాలో కూర్చున్నారు. సో ఇక ఏపీలో షర్మిల ఎంట్రీ ఎలా ఉందని బ్రహ్మానందం కేవీపీని అడిగితే ఆయన ఏపీలో షర్మిల ఓపెనింగ్స్ బాగున్నాయి కానీ కలెక్షన్సే చాలా డల్గా ఉన్నాయంటూ కూడా బదులిచ్చారు. ప్రస్తుతం అందుకు సంబంధించినటువంటి వీడియో ఇవాళ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. అది కాస్త ఇవాళ విపరీతంగా చక్కర్లు కొడుతున్నటువంటి సందర్భంగా ఆ వీడియో చూసినటువంటి ఏపీ కాంగ్రెస్ నాయకులైన కార్యకర్తలందరూ కూడా కేవీపీ పైన కన్నెర్ర చేస్తున్నారు. ఎన్నికల ముందు ఇలాంటి కామెంట్ చేయటం అసహనం వ్యక్తం చేస్తారు కేవీపీ పైన. అసలు కేవీపీ సొంత కంటినే పొడుచుకుంటున్నాడు, అసలు ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఎందుకంటే ఇప్పుడిప్పుడే పూర్వవైభవం కోసం అందరూ కష్టపడుతున్నటువంటి సందర్భంగా సొంత పార్టీ నేత, కీలకమైనటువంటి నేత, బాధ్యతలు భుజాన వేసుకున్నటువంటి నేత, వైఎస్ రాజశేఖర రెడ్డి అంత అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి నేత, షర్మిలకు కొంత గైడ్ చేస్తున్నటువంటి నేత, ఆయన ఈ తరహాలో వ్యాఖ్యలు చేయటం, అది కాస్త ఇవాళ వైరల్ అవటం పెద్ద ఎత్తున తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లోనే పెద్ద ఎత్తున వ్యాఖ్యల దుమారం కొనసాగుతుంది. సో ఇవాళ ఓపెనింగ్స్ బాగున్నాయి, కలెక్షన్స్ డల్గా ఉన్నాయి అంటే మీనింగ్ ఏంటి?
అంటే షర్మిల ఎంట్రీ గ్రాండ్ ఎంట్రీ, మరి ప్రజల నుంచి రెస్పాన్స్ ఆశించిన మేర రాలేదా? షర్మిల ఎంట్రీ ఇచ్చిన తర్వాత అభ్యర్థుల ప్రకటన తర్వాత రాలేదా? లేదంటే టికెట్ల దుకాణంలో పైసలు ఏమైనా తక్కువ వచ్చినాయా కేవీపీకి? ఇట్లాంటి ఆలోచనలు, అనేక సందేహాలు ఇవాళ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగానే సొంత పార్టీ అంత సీనియర్ నేత ఈ తరహా వ్యాఖ్యలు బహిరంగంగా ఒక సీనియర్ కమెడియన్ యాక్టర్తో చేయటం, అది కాస్త ఇవాళ వైరల్ అవటంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కేవీపీ రామచంద్రరావు అంత నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి, మౌన మునిగా ఆయనకు పేరు ఉంటుంది. అట్లాంటి నోట్లో ఇట్లాంటి మాటలేంటి అనేది కూడా ఇవాళ అత్యంత అధిష్టానం కూడా సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే ఇక్కడ కలెక్షన్స్ డల్గా ఉన్నాయి, ఓపెనింగ్స్ గ్రాండ్గా ఉంది అని చెప్తే, మరి ఈ ఉద్దేశం కేవీపీ లాంటి వాళ్ళు చేశారంటే ఆ ఉద్దేశం కేవీపీకి ఒక్కరికే ఉందా? కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా ఈ తరహా ఉద్దేశం ఉందా అనే చర్చ కూడా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఉంది. మరి నిజంగానే షర్మిల ఇవాళ ఇక్కడ పోటీ చేస్తుంటే కనీసం ఆ మొక్కతన్నా గెలిచేదేమో. ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఆమె రాజకీయ జీవితాన్ని, రాజకీయ కెరీర్ని శూన్యం చేసుకున్నటువంటి వ్యక్తి షర్మిల. ఆమె కనీసం పార్టీ పెట్టి అహర్నిశలు కష్టపడి పాదయాత్ర చేసి తెలంగాణలో ఒక గ్రౌండ్ బిల్డప్ చేసిన తర్వాత ఆఖరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఓట్లు చీలకూడదనే ఉద్దేశంతో ఆమె పార్టీని కలిపినటువంటి పరిస్థితి. కనీసం దానికైనా గౌరవం ఇవ్వాలి కదా ఆమెకు. ఆమె నిజంగానే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చచ్చిపోయినటువంటి పార్టీ. అట్లాంటి పార్టీకి కొంత ఊపిరి పోసి ఉవ్వెత్తును ఇప్పుడిప్పుడే కొంత స్టెప్ బై స్టెప్ ఎదిగిస్తున్నటువంటి సందర్భంగా ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల పైన ఇట్లాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, అంటే కష్టపడే వారికి ఎప్పుడు కూడా డిమోరలైజ్ చేయకూడదు. అవసరం అనుకుంటే ఒక స్టెప్పు పైకి ఎక్కించి ఊతం ఇవ్వాలి తప్పితే కిందికి కూలదోయకూడదు. కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఇదే కల్చర్, ఆ పార్టీ భ్రష్టు పడడానికి ఇదే కల్చరే ఇవాళ ఉంది. అట్లాంటి సందర్భాల్లో ఏపీలో కూడా ఈ తరహా వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం కొనసాగుతుంది. మొత్తం మీద షర్మిల పైన చేసినటువంటి వ్యాఖ్యల తదనంతరం ఎపిసోడ్ అసలు ఇంకా దీనికి ఎపిసోడ్ కంటిన్యూషన్గా ఎవరెవరు ఏమేమి మాట్లాడతారనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద షర్మిల నిత్యం వార్తల్లో ఆమె నిలుస్తూ ఉంటారు. ఇవాళ ఆమె చేసినటువంటి కామెంట్స్ బేస్ చేసుకుని కేవీపీ వార్తల్లో నిలుస్తున్నారు. అయితే షర్మిల పైన చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా కాంగ్రెస్ ఉద్దేశమా, కేవీపీ ఉద్దేశమా? ఇది కేవీపీ చేసినటువంటి వ్యాఖ్యలు సహేతుకమైనవేనా? మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.